ఎన్నెన్ని మాటలు, ఎన్నెన్ని నాలుగు నెలలనే ఎన్ని కథలు మీరు అనొచ్చు. గింత జల్దీ అంటారే మీరు, కొద్దిగా టైం ఉన్నది కదా, ఇంకా నాలుగేళ్ళు ఉన్నది కదా అనొచ్చు ఎవరన్నా. వాజీబే. ఎప్పుడు వాజీబు? నువ్వు ఆ మాట చెప్పకపోతే వాజీబు. నువ్వే అన్నావు కదా, నువ్వే నరికినావు కదా, వంద రోజులలో ఇది చేస్తా అది చేస్తా, వంద రోజులలో రుణమాఫీ చేస్తా, వంద రోజులలో నేను రైతు భరోసా ఇస్తా, ఎవడు చెప్పమన్నాడు నిన్ను? చెప్పినావు కాబట్టి అడుగుతున్నాం, చెప్పినావు కాబట్టే యాద్ చేస్తున్నాం. నేను మా సిరిసిల్ల నేతన్నలకు కూడా నిన్ననే పెద్దలు kcr గారు చెప్పినట్టుగా ఇవాళ ఎట్లయితే రైతు దీక్ష చేస్తున్నామో నేతన్నల తరపున కూడా మేమే ముందుకు పోతాం. మేమే నేతన్నల కోసం కూడా ఇక్కడనే సిరిసిల్లలో, పోచంపల్లిలో, గద్వాలలో ఎక్కడెక్కడైతే రాష్ట్రంలో నేతన్నలు ఉన్నారో ప్రతి చోట కూడా ఇదే పద్ధతిలో దీక్షలు కూడా తీసుకుంటామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే విధంగా రైతుల కోసమే కాదు, ఈ రెండు లక్షల ఉద్యోగాల కోసం యువకులతో కూడా వాళ్ళని కూడా కూడగడతాం, వాళ్ళ తరపున కూడా మేమే పోరాడతాం ప్రధాన ప్రతిపక్షంగా. అదే విధంగా నేను రాజకీయం మాట్లాడను కానీ ఇవాళ మా ఈటల రాజేందర్ అన్న కూడా మాట్లాడతాడు మేడ్చల్లో. నాకు బాధ అనిపించి చెప్తున్నా ఈ మాట. ఆయన అంటాడు, రైతు రుణమాఫీ చేస్తలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అని bjp వాళ్ళు మాట్లాడతాను. bjp వాళ్ళు రుణమాఫీ గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు అవుతుంది. ఎందుకు? ఇదే మోడీ గారు కదా, ఇదే bjp ప్రభుత్వం కదా, రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తెచ్చింది ఎవరు? ఈ bjp ప్రభుత్వం కాదా? రైతులను జీవులతో తొక్కి చంపిందే వాళ్ళు వీళ్ళు కాదా? ఈ bjp వాళ్ళే కదా రైతు రుణమాఫీ చేస్తే అది అనుచితం, కానీ పెద్ద పెద్ద సెట్లకు పద్నాలుగున్నర లక్షల కోట్లు రుణమాఫీ చేస్తే అది కరెక్టే, అది వాజీబే అని చెప్పింది bjp వాళ్ళు కాదా? అదానీల కోసం, అంబానీల కోసం, పెద్ద పెద్ద బడా బాబుల కోసం, కార్పొరేట్ సేట్ల కోసం పద్నాలుగున్నర లక్షల కోట్లు మాఫీ చేసిన bjp వాళ్ళు రైతుల గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు కాదా? ఆలోచించండి. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది రాజకీయం కోసం కాదు, మన రైతుల గొంతు ఇనవడాలన్నా, మన నేతన్నల గొంతు ఇనవడాలన్నా, మన telangana గొంతు ఇనవడాలన్నా, telangana గొంతు ఇనవడాలన్నా అని ఎందుకంటున్నా అంటే, ముఖ్యమంత్రి ఏమో గుంపు మేస్త్రి, మీకు తెలుసు, ముఖ్యమంత్రి ఏమో గుంపు మేస్త్రి, ప్రధానమంత్రి ఏమో తాపీ మేస్త్రి. ఇద్దరు కలిసి telangana కు సమాధి కట్టాలన్న చక్కర్లు ఉన్నారు. ప్రధానమంత్రి తాపీ మేస్త్రి, ముఖ్యమంత్రి గుంపు మేస్త్రి, ఇద్దరు కలిసి telangana గొంతును బంద్ చేయాలి, ఖతం చేయాలి brs అన్న చక్కర్లో ఉన్నారు. మరి కాపాడుకుందామా, ప్రజల తరపున కొట్లాడదామా, లేదా వీళ్ళ కుట్రలకు బలైదామా ఆలోచించమని చెప్పి కూడా కోరుతూ, రైతుల తరపున రేపటి నుంచి మనం బయలుదేరదాం. ఎక్కడెక్కడనైతే కొనుగోలు ప్రారంభమైందో, ఏ సెంటర్లో అయితే చాలైందో, నేను జిల్లా పార్టీ అధ్యక్షులు ఆగన్న గారిని, మా సింగిల్ విండోల అధ్యక్షులను, అదేవిధంగా మా సర్పంచ్లను, ఎంపీటీసీలను, గ్రామ శాఖ అధ్యక్షులను పేరు పేరున అందరినీ కోరుతా ఉన్నా. ఇక్కడికి వచ్చిన రైతు సోదరులు, రైతు బిడ్డలందరినీ కోరుతున్నా.